అస్సలాము అలైకుం, welcome to SB Farming Friend channel. మీరు చూస్తున్న ఈ మొత్తం 30 నెల్లూరు జోడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి 3 నెలలు, 4 నెలలు వయసుతోటి ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో నేను చూపించిన 40 3 నెలలు, 4 నెలలు వయసుతో ఉన్న పిల్లలు అమ్మడం జరిగింది. అవి మన లోకల్ ఫార్మరే తీసుకెళ్లారండి. వాళ్ళకి అనుకూలమైన రేటుతోటే ఇవ్వడం జరిగింది. పిల్లలు చూసుకున్నారు, చూసుకొని రేటు ఓకే అనుకున్నారు. ఓకే అనుకున్న తర్వాతే వాళ్ళు తీసుకెళ్లారండి. పోతే వీటి వయసు కూడా 3 నెలలు, 4 నెలలు వయసుతోటి ఉన్నాయండి. ఈ మొత్తం 30 ఉన్నాయి ప్రజెంట్ మన షెడ్లో. ఇవి తర్వాత తీసుకొచ్చిన బ్యాచ్. ఇవి కూడా చాలా మంచి బ్యాచ్, ఒరిజినల్ ప్యూర్ నెల్లూరు జోడిపి పొట్టేలు పిల్లలు ఇవి. మనకి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 15-16 కిలోల లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి. ఇవి మన ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామం. అంటే సింగరాయకొండ అంటే సింగరకొండ అనుకుంటున్నారండి కొంతమంది. కాదు, ఒంగోలు, టంగుటూరు, సింగరాయకొండ. పోతే ఇటు నుంచి వస్తే కందుకూరు, సింగరాయకొండ, సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తాను. పిల్లలన్నీ చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీతో ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ చెప్తాను, వీటి రేట్ చెప్తాను. ఓకే అనుకుంటే వచ్చి చూసుకొని తీసుకెళ్ళొచ్చు.